కస్టోడియన్ నువ్వు. బ్యాంక్ మేనేజర్ బ్యాంక్ డబ్బు యజమాని కాదు. అది ఎట్లనో ఇక్కడ కట్టబడ్డ పైసలకు కూడా ప్రభుత్వ యజమాని కాదు. అవి ప్రజల పైసలకు కాపలదారుడు మాత్రమే ప్రభుత్వం. నాకు తెలిసి నరేంద్ర మోడీ గారు ఎప్పుడు కూడా నేను చేస్తున్నానని మాత్రం చెప్పలే, నేను చేస్తున్నాను ఎప్పుడు చెప్పలే. మీరు నాకు అవకాశం కల్పించిండ్రు, సేవ చేసే భాగ్యం కలిగించిండ్రు, మీకు రుణం తీర్చుకుంటున్నా అని చెప్పండి తప్ప నేను చేస్తున్నాను మాత్రం ఎప్పుడు చెప్పలే. నేను చేస్తున్నా అని చెప్పిన వ్యక్తి కేసీఆర్. కేసీఆర్. అందుకే కాలగర్భంలో కలిసిపోతాను. గొప్ప సాంప్రదాయాన్ని అందించిన అని చెప్తాడు కేసీఆర్. అది ఓడిపోయిన పార్టీ మాట్లాడితే కానీ ఒక మాట మాట్లాడాలి. నేను బ్రెయిన్ కరగబెట్టి కష్టపడి ఇంత చేసినాం తెలంగాణ ఉద్యమంలో, మీరు చేసిండ్రు, ప్రజలు చేసిండ్రు. ఉద్యమంలో అందరం కలిసికట్టుగా చేయొచ్చు. కానీ ఏ రాష్ట్రం సాధించబడిన తర్వాత రాష్ట్రం గొప్ప సాంప్రదాయాలు తరతరాలుగా గుర్తుండే సాంప్రదాయాలు ఇవ్వాలని చెప్పేది కళ్ళుగన్నమో ఆ సాంప్రదాయాలలో ఒక అడ్డమైన మనం ఇవాళ తలుచుకుంటేనే బాధ అనిపించేటువంటి అనేక దుష్పరిణామాలు చోటు చేసుకున్నాయి. నాకు తెలిసి రాజకీయ నాయకులు కలిసిమెలిసి మాట్లాడుకునే కల్చర్ ఉంటుంది. అసెంబ్లీలలో ఎంత వాడి వేడిగా చర్చలు జరిగినా బయటికి వెళ్ళినాక మళ్ళీ కరచాలనం చేసే సాంప్రదాయం ఉంటుంది. కానీ ఇక్కడ ఒక పార్టీ నాయకుడు ఇంకొక పార్టీ నాయకుడితో మాట్లాడకూడదు. ప్రతిపక్షంలో ఉన్న నాయకులు ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి ఒక దరఖాస్తు ఇచ్చే పరిస్థితి లేకుండా పోయింది. అంటే ప్రజాస్వామ్యంలో అధికార పార్టీ అయినా ప్రతిపక్షమైనా సమానంగా మా బాధ్యత అని చెప్పి భావించేదో ఆ బాధ్యతని మొత్తం విధ్వంసం చేసింది టీఆర్ఎస్ పార్టీ. టీఆర్ఎస్ పార్టీ ఇవాళ ఈ పార్టీ ఈ ప్రభుత్వం కూడా అట్లాంటి సాంప్రదాయాన్ని కనుక ఆచరిస్తే వాళ్ళు కూడా కాలగర్భంలో కలిసిపోతారు. ఇంతకుముందు మన దాంట్లో ఒక నాయకులు మాట్లాడాడు, నరేంద్ర మోడీ గారు ఇది ఈ గ్రామం ఆ గ్రామం అని చూడలే, ఓట్లు వేసిన రాష్ట్రమా ఓట్లు వేయని రాష్ట్రమా అని చూడలే. ఎస్, కేంద్రానికి ఒక పద్ధతి ఉంటుంది, దానికి ప్రాంతంతో సంబంధం లేదు, దానికి పార్టీతో సంబంధం లేదు, దానికి మతాలతో సంబంధం లేదు. దానికి ఉండే ఏకైక సంబంధం మనిషి సంబంధం, మనిషి సంబంధం, భారత మాత పుత్రుడా కాదా సంబంధం తప్ప ఇంకో సంబంధం లేదు. అందుకే ఇవాళ గుజరాత్కి ఎట్లా పైసలు వస్తాయో తెలంగాణకు అట్లే పైసలు వస్తాయి. నేను ఆర్థిక మంత్రి చేసే కాబట్టి చెప్తున్నాను. ప్రతి దానికి ఒక సిస్టమ్ ఉంటుంది, దానికి ఒక పద్ధతి ఉంటుంది తప్ప పద్ధతి దాటి చేయరు. కానీ ఇక్కడ మాత్రం పద్ధతి దాటి చేశారు. అసలు పార్లమెంట్లో కానీ, అసెంబ్లీలో కానీ, జిల్లా పరిషత్తులలో కానీ, మండల పరిషత్తులలో కానీ ప్రతిపక్షం అధికార పార్టీ మంచిగా ఉంటేనే, సమానంగా ఉంటేనే ప్రజాస్వామ్యం పరిడి వెళ్తుంది. కానీ ఇక్కడ నిషేధించబడ్డది. ప్రతిపక్షం అనేది ఉండదు. etela rajender అంటూ ముఖం అసెంబ్లీలో కనపడద్దు, రఘునందన్ అంటూ ముఖం అసెంబ్లీలో కనపడద్దు, నిషేధిస్తాం. కానీ etela rajender అంటోడో రఘునందన్ రావు అంటోడో అసెంబ్లీలలో ఉండి వాళ్ళు మాట్లాడనిస్తే, మేము ప్రజలలో వాళ్ళ అంతరంగంలో ఏముందో ప్రస్తావిస్తే, అవి అర్థమైతే, అది ఆచరిస్తే ఇవాళ ఇట్లాంటి దుస్థితి వచ్చేది కాదు. మనకు మాట ముఖ్యమంత్రి చూసిందా, సైలెంట్గా ఉన్నది కథం పట్టించిన అన్నారు. సైలెంట్గానే ఉంటుంది బిడ్డ, కథం పట్టిస్తారు కట్టి. ఎందుకు? నీ ముంగట చెప్తే నువ్వు తప్పు పడతావు కాబట్టి, ఏ గిట్లట్లా అని చెప్పి అదరకొడతావు కాబట్టి. నియంతృత్వం ఎక్కడ ఉంటుందో, వాస్తవాలు వినడానికి చూడడానికి ఏ పాలకు నిరాకరిస్తాడో ఆ గడ్డ మీద సైలెంట్ విప్లవం ఉంటుంది అనడానికి సజీవ సాక్ష్యం మన తెలంగాణ, మన తెలంగాణ రిజల్ట్. అందుకే ప్రజాస్వామ్యంలో మాట్లాడనిచ్చే, మాట్లాడుకునే కల్చర్ ఉండాలి. చివరికి మానవ సంబంధాలు కూడా నిషేధించబడ్డాయి తెలంగాణలో. అవి పునరుద్ధరణ జరగాల్సిన అక్కడ ఉన్నది, అలా జరుగుతుంది తప్పకుండా. ఇవాళ నేను మీ అందరికీ 3-4 విషయాలు మాత్రం చెప్పి ముగిస్తాను, ఎందుకంటే టైం అయిపోయింది కాబట్టి, టైం ఎక్కువైంది, మీకు ఆకలి అవుతుంది కాబట్టి. ఈ దేశంలో 10 ఏళ్ళు అవుతుంది, 10 సంవత్సరాలు మనకు నరేంద్ర మోడీ గారు వచ్చి. ఒకప్పుడు భారతదేశం అంటే పేద దేశం, ఎదుగుతున్న దేశం, అభివృద్ధి చెందుతున్న దేశం. ఇవాళ భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా ముద్రపడింది, గుర్తుపెట్టుకో, అభివృద్ధి చెందిన దేశం. నా దేశ అధ్యక్షుడు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అమెరికాకు పోయినాడు, బూట్లు ఇప్పి చెక్ చేసింది అమెరికా. కానీ ఇవాళ నా ప్రధానమంత్రి అమెరికాకు పోతే వాళ్ళ చేతిలో చేయి వేయగలిగి, వాళ్ళ భుజం మీద చేయి వేయగలిగి నా దేశం గొప్పదని స్థాయికి వచ్చింది. ఇది ఆర్థికం కాదు, ఆత్మగౌరవం, ఆత్మగౌరవం ఇది. ప్రపంచ చిత్రపటం మీద భారత ఔన్నత్యాన్ని, భారత గౌరవాన్ని నిలిపిన మొట్టమొదటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఇది సంపద సంబంధం లేదు.
అంతేకాదు, 11/2014లో భారత ఆర్థిక వ్యవస్థ 11వ స్థానం. ఇలా ప్రపంచంలో భారత ఆర్థిక వ్యవస్థ 5వ స్థానంలో ఉంది. 3వ స్థానం కోసం కళ్ళు కంటున్నాడు మోడీ గారు, 3వ స్థానం కోసం కళ్ళు కంటున్నాడు. గది బీజేపీ. వట్టికేదో తిమ్మిని బమ్మి చేసి మాయ మాటలతో ఓట్లాడడం కాదు. ఎందుకు కనెక్ట్ అవుతున్నారు? ఎలా ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కనెక్ట్ చేస్తున్నారు. మనకు అయోధ్యలో రామమందిరం బలవంతం కట్టలే. బలవంతంగా కట్టే శక్తి ఉన్నప్పటికీ కూడా చట్టబద్ధంగానే మాత్రమే ఉండాలని చెప్పి ఆచరించిండు. ఇంతకుముందు చెప్పండి రంగనాథ్ గారు, బాజాప్తా 500 ఏళ్ళ నాడు ఏ విశ్వాసాన్ని అయితే దెబ్బతీసిండ్రో, ఏ పూజా మందిరాలు అయితే ధ్వంసం చేయబడ్డాయో అవి బాజాప్తా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ తవ్వకాలు జరిపి ఆధారాలు సేకరించి సుప్రీంకోర్టులో అవి ప్రూవ్ చేయబడి సుప్రీంకోర్టులో ఉన్నటువంటి జడ్జెస్ అంతా కూడా ఆమోదం పొందిన తర్వాత, సుప్రీంకోర్టు ఆదేశాలు వచ్చిన తర్వాత కూడా ఇతర మత పెద్దలను కన్సల్ట్ చేసి అందరి ఆమోదంతో కట్టబడితే రామ మందిరం అయోధ్యలో బలవంతం కట్టలేదు. ఇవాళ అట్లాంటివి జ్ఞానవాపి కావచ్చు, అది ఇంకొకటి కావచ్చు. ఎస్, తప్పేముంది? ఇది వ్యతిరేకం కాదు, వేరే వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడేసిన అక్కడ కూడా లేదు. ఇవాళ ఈ దేశంలో మనం యూపీ పోయినాం మేము, వాళ్ళు ఎంత గొప్పగా మాట్లాడుతున్నారంటే మతంతో సంబంధం లేదు అక్కడ. వాళ్ళు ఎంత సార్ మాకు యోగి వచ్చిండు, మా రోడ్లు బ్రహ్మాండమైన రోడ్లు. ఒకప్పుడు మేము అంతకుముందు పోయినాం, మళ్ళీ మనం పోయినాం, ఇక్కడే ఉన్నాయి అనుకుంటాం తెలంగాణలో. తెలంగాణ కాదు, మనం మధ్యప్రదేశ్ పైన యూపీ పోతే బ్రహ్మాండమైన రోడ్లు వేయబడ్డాయి అక్కడ. అక్కడ పేదవాడి ఆస్తులకు గ్యారంటీ ఉండదు యూపీలో, ఎవడు ఎప్పుడు ఆక్రమించుకో తెలియదు. కానీ అలా పేదవాడి ఆస్తి గ్యారంటీ వచ్చింది యూపీలో యోగి ద్వారా. మహిళలకు రక్షణ లేదు ఆనాడు, మహిళలకు రక్షణ వచ్చింది ఈనాడు అక్కడ యోగి ద్వారా. వాళ్ళు అన్నారు ఒక మాట, సార్ మాకు యోగి ఒక బాబా, ఆయన కుటుంబం లేదు ఇక్కడలాగా, ఆయన కూతురు లేరు, ఆయన కొడుకులు లేరు, వాళ్ళ సొంత చెల్లెనో అక్కనో ఇవాల్టి కూడా ఒక చిన్న షాప్ పెట్టుకొని కుటుంబాన్ని పోషించుకుంటుంది ఉత్తరప్రదేశ్లో గది. కానీ ఇక్కడ రాగానే కొడుకు కావాలి, బిడ్డ కావాలి, అల్లుడు కావాలి, ఇంకా సటకులు కొడుకు కావాలి, సుటపడు కావాలి. అంటే తేడా.